ఏం ఆట ఆడుతారు మీరు?
మన మన ఆట.
ఆ? ఏం రెడీ చేస్తారు మరి మీరు ఈడ?
నాకు నాకు
ఆ? వినాయకుని చేస్తున్నారా? మట్టిలో ఆడొచ్చా మరి? మట్టిలో ఆడొచ్చానే?
ఆయత్తు ఆయత్తు
ఆడొచ్చా?
ఇటు చూసి చెప్పు.
ఆ కెవరికే చూసి చెప్పు, ఆడొచ్చా?
ఆయత్తు ఆయత్తు ఆయత్తు.
ఆడొచ్చా?
ఆడొచ్చు ఆడొచ్చు ఆడొచ్చు.
ఆ?
తెలుగు
గేమ్ గేమ్స్ ఆడొచ్చా మట్ల? మా చిన్నప్పుడు బాగా చేస్తుంది. ఈ వీడియో అయితే మా శైలి కోసం. ఇగో చిన్నప్పుడు చూసినావు ఎట్లా బెదిరిస్తుందన్న, ఎట్లా ఆడుతుంది మట్ల.
ఏ ఇటు చూడు, ఇటు చూడు మమ్మీ.
చూడు అటు చూడు, హాయ్ చెప్పు శైలు.
ఆయి
హాయ్ శైలాను, నేను ఆడుకుంటున్నా.
నేను ఆకుతున్నా.
మట్ల ఆడడం తప్పు తప్ప.
చెప్పులు వేసుకొని మళ్ళీ ఎట్లా చెప్పులు తిరగమర వేసుకొని.
ఈ చెప్ప ఆ కాలికి.